పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాలకు స్వాగతం. కీర్తనల గ్రంథ పరిశీలనలో ఆయా ధన్యత కీర్తనలను మనము నేటి దినాల్లో ధ్యానిస్తున్నాం. 32వ కీర్తనతో నేటి మన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. తన అతిక్రమములకు పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నామీద బరువుగా నుండెను. నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. కావున నీ దర్శన కాలమందు భక్తిగలవారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను అవి వారి మీదికి రావు. నా దాగుచోటు నీవే. శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నీకు ఉపదేశము చేసెదను. నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను. నీమీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను. బుద్ధి జ్ఞానములు లేని గుర్రము వలెనైనను కంచర గాడిద వలెనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. దేవుని గూర్చి మనుషునితో మాట్లాడే కీర్తనలు ఉపదేశాత్మక కీర్తనలని, మనిషిని గూర్చి దేవునితో మాట్లాడేవి ప్రార్థనా కీర్తనలుగా మనం చూసాం. ఆయా కీర్తనలో కీర్తనాకారుడి మానసిక స్థితి మరియు నీ మానసిక స్థితి ఒకే విధంగా ఉండడం గమనిస్తాం. మనం ప్రస్తుతం ధ్యానిస్తున్న 32వ కీర్తన, దీనితో పాటు 51వ కీర్తన, ఇంకా మరికొన్ని కీర్తనలు ఒక పాపి అనుభవించే అపరాధ భావనను తెలియపరుస్తూ ఉన్నాయి. అపరాధ భావన ద్వారా కలిగే శరీర బాధలు, ఒత్తిడి, అనారోగ్యం వంటి సమస్యలు కూడా ఈ కీర్తనలో వర్ణించబడ్డాయి. తన సారమంతా ఇట్టి శ్రమలను బట్టి వేసవి కాలపు ఎండకు వడదెబ్బకు ఎండినట్టుగా అయిపోయింది అని ఆత్మ సంబంధమైన కరువును అనుభవిస్తూ మాట్లాడుతున్నాడు దావీదు. ఇక అవిధేయత కారణంగా తన ప్రజల జీవితాల్లో ఏర్పడగల ఆత్మీయ కరువును గూర్చి హగ్గయి మొదలైన ప్రవక్తలు తరచుగా మాట్లాడారు. ఆత్మ సంబంధమైన కరువును గూర్చి, చేతి పనుల విషయములో కలిగే కరువును గూర్చి హగ్గయి మాట్లాడాడు. విశ్వాసయాత్రలో దేవుని ప్రజలు అనుభవించే కరవు ఎండిన స్థితి ద్వారా ఆత్మలో కలిగే పశ్చాత్తాప స్థితి, అపరాధ భావన 32వ కీర్తనలో తెలియచేయబడ్డాయి. ఈ 32వ కీర్తనలోని ఈ స్థితి 2వ సమూయేలు గ్రంథములో మరో విధంగా వర్ణించబడింది. సమూయేలు గ్రంథాల పరిశీలనలో దేవుని నీతి స్థాయి ప్రమాణాల్ని అందుకోలేని స్థితి, అట్టి లోపాన్ని గూర్చిన యథార్థమైన ఒప్పుకోలు 32వ కీర్తనలోని వర్ణన వంటిదై మనకు కనిపిస్తుంది. ఇట్టి సమస్యకు రెండు విధానాలు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకటి లౌకిక విధానం, రెండు బైబిల్ విధానం. మొదటిగా లౌకికత్వం లేక లౌకిక తత్వం ఏమంటుందంటే అసలు నీతి లేదు, అవినీతి లేదు, గనుక అపరాధ భావనకు చోటివ్వ పనిలేదు అంటుంది. బైబిల్ ఏమంటుందంటే పాపము, దోషము, అపరాధము ఇత్యాది సమస్యలు మనిషికి ఉన్నాయి అనేది తెలియజేస్తుంది. అయితే వాటికి పరిష్కార మార్గం కూడా స్వయంగా బైబిలే చూపిస్తుంది. అట్టి పరిష్కారానికి మొదటి మెట్టు పశ్చాత్తాపము. దావీదు బత్షెబాతోటి జీవితం కొరకు ఆమె భర్త ఊరియాను చంపి ఒక సంవత్సరమంతా తన పాపము దాచిపెట్టినప్పుడు ఆ కాలమంతా గొప్ప పోరాటం అనుభవించాడు. ప్రవక్త అయిన నాతాను దేవునిచే పంపబడి దావీదును గద్దించినప్పుడు అతడు పశ్చాత్తాపముతో క్షమాపణ అనుభవానికి రాగలిగాడు. 32వ కీర్తనలోని తన ఉద్రేక స్థితిని తన పశ్చాత్తాపానికి ముందు తర్వాత కూడా ఎంత సంతోషము, ఎంత ఆనందము, ఎంతటి ఉపశమనము వంటి మాటలతో వర్ణించాడో గమనించగలం. ఇట్టి మాటలతో క్షమాపణ యొక్క ఆశీర్వాద స్థితిని, ధన్యతను వివరిస్తూ ఉన్నాడు. క్షమాపణలోని ఆశీర్వాదాన్ని మీరు పొందారా? పాప క్షమాపణ యొక్క ప్రాముఖ్యతను మీరు నమ్మినట్టయితే మీరు రక్షణ పొందగలరు. యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం ప్రకారం నీవు నీ పాపాన్ని ఒప్పుకొని యేసుక్రీస్తు నీ పాపాల నిమిత్తం మరణించి తిరిగి లేచాడని నీవు నమ్మినట్టయితే రక్షణ పొందుతావు. 32వ కీర్తనలో దావీదు పశ్చాత్తాపముతో పొందినట్టి క్షమాపణ అనుభవాన్ని నీవు పొందగలవు. ప్రియ సోదరుడా, సోదరి, గొప్ప నాశనాన్ని మన జీవితాల్లో సృష్టించగల నీ పాపపు సమస్యను దేవుడిచ్చే క్షమాపణ ధన్యతతో మార్పిడి చేసుకోవలసి ఉంటావు.
32వ కీర్తన యొక్క సహాయముతో లేక ఈ కీర్తన దగ్గరకు మన పాప భారపు మూటను తీసుకుని వచ్చి ఇక్కడే వదిలేసి ఇక్కడ నుండి క్షమాపణ ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని మనతో తెచ్చుకోవచ్చు. మరి యొక్క రమ్యమైన ప్రార్థనా గీతం 19వ కీర్తన. ఈ కీర్తనను మూడు భాగాలుగా విభజించుకుంటే అర్థవంతంగా ఉండగలదు. 19వ కీర్తన మొదటి భాగపు సందేశమేమిటంటే దేవుని మహిమాన్విత స్థితిని వర్ణిస్తుంది. రాత్రి పగలు దేవుని మహిమను వివరిస్తున్నాయి. సువిశాలమైనట్టి మనిషి కొలవలేని ఆకాశము, ఆద్యంతాలు లేని దేవుని గొప్పతనాన్ని వర్ణిస్తుంది. రాత్రింపగళ్ళు దేవుని జ్ఞాన సందేశాన్ని కలిగి ఉన్నాయి. నక్షత్రాలు, ఇతర ఆకాశ సైన్య సమూహాలు అంటే మనిషి కంటికి కనిపించని అంశాలెన్నో ఆకాశములో ఉంటూ ఉన్నాయి. బహుశా తానొక కాపరిగా ఉన్నప్పుడు దావీదు నేలపై పడుకొని నక్షత్రాలను చూస్తూ వాటన్నిటినీ ధ్యానించి ఉంటాడు. నేటి నగర జీవనములో ఈ పట్టణవాసుల్లో నక్షత్రాలు, వెన్నెల మొదలైన వాటిని గమనించే అవకాశమే తక్కువ. అయితే ఆయా మారుమూలల ప్రాంతాలకు మనము ప్రయాణం చేసినప్పుడు ప్రకృతిని పరిశీలించే అవకాశం మనకు కలుగుతుంది. ఈ విధంగా 19వ కీర్తన మొదటి భాగపు సందేశము దేవుని మహిమాన్విత స్థితిని మనకు కనుపరుస్తూ ఉంది, చూపిస్తూ ఉంది. ఇక 19వ కీర్తన రెండవ భాగములో దేవుడు మరి యొక్క సత్యాన్ని మన కొరకు బయలుపరిచాడు. దేవుని వాక్యము ద్వారానే దేవుని వాక్యము వివరించబడుట అనేది ఈ రెండవ భాగములో మనం చూస్తాం. ఈ విధమైన దేవుని వాక్య వివరణ విధానాన్ని వేదాంత పండితులు ప్రకృతి ప్రత్యక్షత అని అన్నారు. వ్రాయబడిన దేవుని వాక్యము మొదటి నుండి చివరి వరకు అద్భుత సమ్మేళనం. 19వ కీర్తనలో ధర్మశాస్త్రమనబడిన దేవుని వాక్యము సంపూర్ణమైనది, లేక పరిపూర్ణమైనది, యథార్థమైనది, సరైనది, స్వచ్ఛమైనది, సత్యమైనదని మనం తెలుసుకుంటాం. ఇట్టి దేవుని వాక్యము మన జీవితాల్లో నెరవేర్చగల విధానాన్ని కూడా కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము మన కన్నులను వెలిగిస్తుంది, మన హృదయాలను సంతోషపరుస్తుంది, అల్పులను బుద్ధిమంతులుగా తీర్చిదిద్దుతుంది, ముఖ్యంగా మన ఆత్మలను మారుస్తుంది. సుదూర ప్రాంతాన్ని చూడగలిగే పక్షిరాజు వంటి దృష్టిని కలిగిన దేవుని వాక్యము నీ జీవితములో, నా జీవితములో మరెంతో చేయగలదయుంది. ఇక ఆకాశము నుండి దావీదు దృష్టి తన లోపలికి ఎందుకు పోయింది? ఇక 19వ కీర్తన 3వ భాగములో కంటికి కనిపిస్తున్న ఆకాశ వైశాల్యాన్ని, నక్షత్రాదుల్ని చూడవచ్చునేమో కాని తన స్వంత పొరపాట్లను కనుగొనగలవాడెవడు అనే విషయాన్ని తలంచి సహజంగా మనిషిలో నిక్షిప్తమయుండే లేక దాగి ఉండే పాపాలను గూర్చి ఆలోచిస్తూ 19వ కీర్తన 12, 13 చరణాల్లో, నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము, దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుణ్ణి ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము, అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును అని అడుగుతూ, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అని చివరిగా ప్రార్థించాడు. ఇక దావీదు చేసిన ఈ ప్రార్థన ఉద్దేశమేమిటంటే, దేవుడు ప్రకృతి ద్వారా తనను గూర్చిన సత్యాన్ని బయలుపరిచాడు. అది మొదటి విషయం. ఇక రెండో విషయం, ధర్మశాస్త్రపు లేఖనాల ద్వారా తన సత్యాన్ని బయలుపరిచాడు. అయితే దావీదు తన స్వంత జీవితాన్ని పరిశీలించుకుంటూ, నా ద్వారానైనా నీ ప్రత్యక్షత ఏమయ్యుంది దేవా అని ప్రార్థిస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు విశ్వాసుల జీవితాలే దేవుని గూర్చి తెలియజేసే పత్రికలని తన వ్రాతల్లో తెలియజేశాడు. ఆ విధంగా దావీదు తన హృదయ ధ్యానము తద్వారా వెలువడే నోటి మాటలు దేవునికి అంగీకృతమైనట్టి ప్రత్యక్షత కావాలని దావీదు ప్రార్థించాడు. ఈ విధంగా మన బ్రతుకుల్లో దేవుడి లోకానికి ప్రత్యక్షపరచబడునుగాక. ఇక మరి ఒక ప్రార్థనా గీతాన్ని ఇప్పుడు క్లుప్తంగా ధ్యానించుకుందాం. 73వ కీర్తన. ఇది దావీదు వ్రాయలేదు గాని ఆసాపుచే రచించబడిన ఈ కీర్తనలో దుర్మార్గుల అభివృద్ధిని గూర్చిన వ్యసనము, దేవుని న్యాయాన్ని గూర్చిన కొద్దిపాటి సంశయము కనిపిస్తుంది. యోబు గ్రంథ ప్రసారాల్లో దేవుని ప్రజల శ్రమానుభవ కారణంగా విస్తారంగా చర్చించబడ్డాయి. ఈ విధంగా ఎవరైనా దేవుని శ్రమల పాఠశాలలో నేర్చుకుంటారో అట్టివారే ఈ చీకటి లోకములో వెలుగునిచ్చే కొవ్వొత్తులు. అలాగే విశ్వాస జీవితములో ప్రవేశించడమనేది అందమైన నీలాకాశము, పక్షుల సంగీత స్వరము, పచ్చని పచ్చిక బయళ్లలాంటి జీవితంగా ఎల్లవేళలా కాజాలదు. కొన్నిసార్లు విశ్వాస జీవితము శ్రమల ఒత్తిడికి గురవుతూ ఉండొచ్చు. అయితే నీలాగా నాలాగనే ఆసాపు కూడా ఇలాంటి విధానము ఇష్టం కాలేదు. ఆసాపు ఈ విధంగా ఆలోచించాడు: దుష్టులు దుర్మార్గులు వర్ధిల్లిపోతున్న ఈ రోజుల్లో నేనేమిటి ఈ సమస్యలతో కృంగిపోతున్నాను అంటున్నాడు. ముందుగా విశ్వాస జీవితానికి ఒక మాదిరిగా ఉండదగిన నాకిన్ని సందేహాలైతే నేనెవరికి ఏమి సమాధానం చెప్పాలి అంటూ దేవుని పరిశుద్ధ సన్నిధికి వెళ్ళాడు. విషయ పరిజ్ఞానము, వేదాంత సమాచారాల కొరకు వెళ్ళినా గాని సమస్యల పరిష్కారానికి దేవుని పరిశుద్ధ సన్నిధే శరణ్యం.
అలా ధ్యానింపవెళ్ళిన ఆసాపు భక్తిహీనులు పాపుల అంతిమ గమ్యమైన నరకములో ఒక్క 5 నిమిషాలు గడిపి వచ్చాడు. వ్యసనముతో దేవుని పరిశుద్ధ స్థలములో ధ్యానింపవెళ్ళిన ఆసాపు పాపులు, దుర్మార్గులు, భక్తిహీనులు, దుష్టులు చివరికి పొందగలిగిన నరకాన్ని, నిత్య నాశనాన్ని గూర్చి నేర్చుకున్నాడు. అట్టివారు కాలుజారు చోట ఉన్నారని తెలుసుకున్నాడు. గర్వించు వారిని బట్టి మత్సరపడిన ఆసాపు దేవుని పరిశుద్ధ స్థలములో వారి స్థితిని గూర్చి ధ్యానించే వరకు అతనిని ఆ విషయము ఆయాస పెడుతూ ఉందని, అయితే తన ధ్యానములో నుండి కొంతసేపు అట్టి భక్తిహీనుల గమ్యాన్ని గూర్చి ఆలోచించినప్పుడు ఆసాపు వ్యసనమంతా మార్చబడింది. వెంటనే పరలోక స్థితిని గూర్చి ధ్యానించినప్పుడు జాలి కనికరాలతో నింపబడ్డాడు. ఈ విధంగా ఒక 5 నిమిషాలు నరకములోను మరొక 5 నిమిషాలు పరలోకములో గడిపినట్లయినా మనపై ఏ అనుభవం ఎక్కువ ప్రభావాన్ని కలిగి ఉంటుందనే ప్రశ్నకు పరలోక అనుభవమే అని మనం చెప్పవచ్చు. దేవుని సన్నిధిలో గడిపిన ఆసాపు యొక్క మానసిక స్థితి, తన ఉద్రేకాల ద్వారా కలిగిన ఒత్తిడి అంతా పరిష్కరించబడి ఉపశమనం పొందాడు. చివరకతడు దుష్టులు దుర్మార్గులైన వారి కొరకు కూడా ప్రార్థనాత్మను కలిగి బయటికి వచ్చాడు. దేవుని న్యాయంపై నిందలు మోపుతూ మాట్లాడి 22వ చరణము నుండి, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకక్కరలేదు. ఆసాపు ఇట్టి ఆత్మీయ విలువలను తన ఆత్మలో గ్రహించిన వెంటనే ఒక ముఖ్య నిర్ణయానికొచ్చాడు. అదేమంటే, నీవు నాకుండగా లోకములోనిది ఏదీ నాకు అక్కరలేదు అంటున్నాడు. ఆసాపు తెలియజేసిన రీతిగా పరలోక జీవితములో ఉన్న గొప్పతనమేమిటంటే చక్కగా కూర్చొని యాపిల్ పండ్ల గుజ్జు తినడం కాదు. పరలోకము ఎంతైనా పరలోకమే. ఇక మనము అట్టి పరలోకాన్ని కోరుకోవడం దేనికి? ఎందుకంటే అక్కడ దేవుడున్నాడు. అంతేగాని ఊరికే యుగయుగాలు సంవత్సరాలు సంవత్సరాలు గడిపేయడానికి కాదు. గాని మన నిత్యత్వపు భవిష్యత్తంతా దేవునితో గడపడానికే పరలోక జీవితము మనకు ఉద్దేశించబడింది. ఇక పరలోక జీవితమేమి భూలోక జీవితమేమి, ఎక్కడైనా నీ ఉంటే నాకు చాలు అంటున్నాడు ఆసాపు. ఆసాపులోని మొదటి ప్రాధాన్యత దేవుణ్ణి తెలుసుకొనడం. ఆసాపు మొదటి దశలో అనుభవించిన మత్సరము, దేవుని ఎడల సందేహము మొదలైన సమస్యలన్నీ దేవుని సన్నిధిలో తీర్చబడ్డాయి. ఈ విధంగా నీవేమైనా సందేహాలు, సమస్యలు కలిగి ఉంటే దేవుని పరిశుద్ధ సన్నిధి అట్టి నీ వ్యవహారమంతటినీ చక్కదిద్దుతుంది. ఇక ఈ సమయంలో 139వ కీర్తనను క్లుప్తంగా ధ్యానించుకుందాం. ఈ కీర్తన కూడా ప్రార్థనా కీర్తనయని చెప్పగలం. సరిగ్గా 19వ కీర్తనలో ఉన్నట్టి ప్రార్థన వంటిదే 139వ కీర్తనలో కూడా మనం చూస్తాం. 139వ కీర్తన 23, 24 చరణాలు సమగ్రమైన మనస్తత్వ పరిశీలన అని మనం చెప్పవచ్చు. అయితే దీనిలోని మానసికంగా పరిశీలించుకుంటూ ఉన్న దావీదు మహావైద్యుడు, మానసికవేత్తయున్న దేవుణ్ణి సంబోధిస్తూ ఉన్నాడు. ఏమని? దేవా, నాకు దీనిలో పూర్తిగా ఏముందో తెలియదు, నీవే నా హృదయపు మూతను తెరచి పరిశీలించుమని హృదయ పరిశోధకుడయున్న దేవునికి అప్పగిస్తూ ఉన్నాడు. ప్రవక్త అయిన యిర్మీయా కూడా మనిషి హృదయాన్ని గూర్చి, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అన్నాడు. మనిషి హృదయములోని ఘోరమైన దుష్టస్థితి లోతుపాతుల్ని ఎవరు తెలుసుకోగలరు అని అంటే దేవుడు మాత్రమే ఇట్టి హృదయ స్థితిని పరిశీలించగలడు అనేది యిర్మీయా భక్తుల్లోని నమ్మకమయుంది. ఇక ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ తమ మానసిక రోగాల నిమిత్తం మనుషులు వైద్యుల దగ్గరకు వెళుతూ ఏవో అసత్యపు సాకులు మాత్రం చెబుతారు. కాని హృదయం యొక్క దుష్టస్థితి వివరాన్ని తెలుసుకోరు. అయితే ఇక్కడ దావీదు హృదయ పరిశోధన ఎంత ఆశ్చర్యకరంగా ఉందో చూడండి. నేను నేనుగా తెలుసుకొనని అనేక ఉద్దేశాలు, తలంపులు నా హృదయములో ఉన్నాయి. వాటిని నీవు నాకు చూపించు. అప్పుడు నేను వాటన్నిటినీ ఒప్పుకొని నిత్య జీవమార్గములో నడుస్తాను అంటున్నాడు. ఇంకా తన జ్ఞాపకాలలో ఉన్న విషయాలు, నిద్రావస్థలో అంటే దాగి ఉండే ఆలోచనలు, ఇతరులకు కొన్నిసార్లు మనకే అంతుచెక్కని తలంపులు లోలోపలే ఎక్కడో గూడు కట్టుకొని పదిలంగా ఉంటాయి. ఎక్కువగా నేనేమిటో నాకు తెలుసు అని అనుకుంటాం. అయితే కొన్నిసార్లు మనమేమిటో మనకే తెలియదు. ఇట్టి స్థితిని పరిశీలన పక్షవాతము అని చెప్పవచ్చు. ఈ విధంగా దావీదు తన స్వపరీక్షకే అందనట్టి తలంపులను తన లోపల కలిగి ఉన్నాను అని అంటున్నాడు. అయితే ఇటువంటి పరిశీలన దృక్పథము కలిగి ఉండడం మనలో అందరికీ సాధ్యం కాదు. గనుక 139, 23, 24 చరణాలు మనకు గొప్ప ప్రోత్సాహమిస్తాయి. ఇక ఇట్టి ప్రార్థనా సందర్భాల్ని సులువుగా తెలుసుకోవడానికి ఆయా భాగాలుగా విభజించుకుందాం. మొదటి భాగములో నేను కూర్చుండుట, లేచుట నీకు తెలుసు, నా తలంపులు నీకు తెలుసు అని ఒప్పుకుంటున్న రీతిగా దేవుడు మనల్ని గూర్చిన సమస్తము సంపూర్ణముగా ఎరిగి ఉన్నాడు. రెండవ భాగములో నీ నుండి నేనెక్కడికి తప్పించుకోగలను? నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పారిపోగలను? నేను ఆకాశమునకెక్కిపోయినా అక్కడ నీవుంటావు, పాతాళములో పండుకున్నా అక్కడ ఉంటావు, వేకువనే రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాల్లోనికి వెళ్ళిపోయినా అక్కడ నీ చేతులు నన్ను పట్టుకుంటాయి. అంధకారము నన్ను మరుగు చేస్తుంది. నాకు కలుగు వెలుగు రాత్రివలే ఉండాలి అని నేననుకుంటే అట్టి చీకటి నీకు చీకటి కాదు, రాత్రి నీకు పగలుగా ఉంటుంది, వెలుగు చీకట్లు నీకు ఒకేలా ఉన్నాయి అని దేవుని నుండి మనిషి తప్పించుకోలేని స్థితిని తెలియజేశాడు. అయితే మానసిక వైద్యులు మనిషి తన నుండి తానే తప్పించుకోలేడనే మరొక సత్యాన్ని కూడా తెలియజేస్తూ ఉంటారు. ఇక అపోస్తులుడైన పౌలు మనిషి సైతాన్ నుండి కూడా తప్పించుకోలేడని మనకు సర్వాంగ కవచపు ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఎదిరించి నిలువబడుమని ప్రోత్సహించాడు. మనకు యోనాను గూర్చి తెలుసు. ఎంతవరకు తప్పించుకోగలిగాడు దేవుని నుండి? లేదు కదా. దావీదు ఇంకా వేగంగా ఆలోచించాడు, తెలుసుకున్నాడు. 139వ కీర్తన 16వ చరణములో మనిషి ఏ విధంగా దేవునిచే పట్టబడ్డాడో తెలుసుకున్నాడు. నేను పిండమునై ఉండగా నీ కళ్ళు నన్ను చూచాయి అంటున్నాడు. మానవ కన్నులు చూడలేని సూక్ష్మ అంశాల్ని వివరించాడు దావీదు. మనిషి రూపొందించబడుట, జనన విధానం మొదలైనవన్నీ మానవ సంకల్పం కాదు, ఏదో అనుకోకుండా జరిగింది కాదని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ 139వ కీర్తన చివరి భాగములో దావీదు తనను గూర్చి చింతించే దేవునికి, తనను కాపాడుతున్న దేవునికి ప్రార్థిస్తున్నాడు.
తనను సృష్టించి తనను వెన్నంటి కాపాడుచూ ఉన్న దేవునికి, తాను తప్పించుకోలేని దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు. తనను గూర్చి ఆలోచించే దేవుని ఆలోచనలు గూర్చి ఈ విధంగా తెలుసుకున్నాడు. పిండ దశ నుండి నన్ను తెలుసుకున్నావు. నియమింపబడిన నా దినాల్లో ఒక్క దినమైనా గడవకముందే యావత్కాలమంతా నీ గ్రంథములో లిఖించావు. నీ తలంపులు ఎంత ప్రియమైనవి, అవన్నీ ఎంత గొప్పవి. ఎప్పుడైనా లెక్క పెడదామనుకుంటే ఇసుక కంటే ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా ప్రియ సోదరుడా సోదరి, హద్దులేని ఆలోచనలను, అవగాహన జ్ఞానాన్ని దేవుడు నీ ఎడల కలిగి ఉన్నాడు. మనల్ని గూర్చి మనమే ఎరుగలేని స్థితిలో మరో ప్రక్క సరైన దిశలో ప్రయాణం చేయగోరే పరిస్థితుల్లో దేవుని యొద్దకు వెళ్ళాలి అనే దానికంటే గొప్ప ఆలోచన మరి ఏదైనా ఉందా? లేఖనాలను మించి మనలను నడిపించేదేదైనా ఉందా? దావీదు మనకొక గొప్ప మాదిరిగా నిలుస్తూ ఉన్నాడు. సర్వశక్తుడైన పరిశీలకుడు దేవుడే. దావీదు ప్రార్థించిన రీతిగా మనము సులభంగా ప్రార్థించవచ్చు. దావీదు వలె నీకు గొప్ప సహాయము లేక కొంత సహాయము అవసరమైన 139వ కీర్తన 23, 24 చరణాలతో ప్రార్థన చెయ్యి. సమస్తము తెలిసి సమస్తము చూస్తూ ఉన్న దేవునికి మన ఆలోచనలు, మన బలహీనతలు, అతి సూక్ష్మమైన మన ఆంతరంగిక అంశాలు కూడా ఆయనకు బాగా తెలుసు. అయితే మన పాప స్థితిని ఒప్పుకొనడం ద్వారా దేవుని జ్ఞానానికి మన జీవితాల్ని సమర్పించుకోవాలి. అప్పుడు మనము మార్చబడతాం. ఒకవేళ దేవునికి ఆయాసకరమైన జీవితాన్ని నీవు కొనసాగిస్తూ ఉన్నట్లయితే ఇప్పుడే దేవుని వాక్య వెలుగులో నీ ఆత్మీయ జీవితాలను పరిశీలించుకొనుమని, పరీక్షించుకొనుమని ప్రేమతో మనం చేస్తున్నాను. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, ఇంతవరకు మీ ఆత్మ ద్వారా ప్రియ శ్రోతలను దర్శించినందుకు వందనాలు. తమ ఆంతరంగిక జీవితాలను పరీక్షించుకొని మీకు నూతనంగా సమర్పించుకుంటున్న ప్రియులను అంగీకరించి నిత్య మార్గములో నడిపించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమతండ్రి. ఆమెన్.
ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి.
ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email address teluguvp@radio882.com.